నమస్కారం సార్.
నమస్కారం.
అసలు మూవీ చూశాను, it's really very nice sir. And అన్నిటికంటే ఎక్కువ నచ్చింది nagarjuna గారి acting. He's very lively. And వెయ్యి నామాల వాడాలో అయితే anushka గారి డ్యాన్స్ సూపర్. అండ్ మన సౌరభ్ గారి యాక్టింగ్ కూడా సూపర్. అసలు వెంకటేశ్వర స్వామి అలానే ఉంటారు అని వెరీ లైవ్లీగా అనిపించింది యాక్చువల్లీ. అండ్ సార్, మీరు ఈ వీళ్ళే కాస్ట్గా ఉండాలి అని ఏమైనా అంటే how did you take any measures sir, ఏమైనా జాగ్రత్తలు?
యా, ఫస్ట్ నీ గురించి చెప్పను. నేను సరదాగా మా ప్రొడ్యూసర్ గారికి, ఆయన వ్యాపారం వేరు, సినిమా తీయవసరం లేదు, తీస్తే బాబా సినిమాతో పరిచయం అయింది. సార్, సమాజానికి వాళ్ళున్న ఫాస్ట్ జనరేషన్లో భక్తి అనేది కొంచెం తగ్గుతుంది, మనం చేస్తే డబ్బు మెయిన్ కాదు, డబ్బు వచ్చిందా లేదా అనేది నెక్స్ట్ విషయం. సాయిబాబా దీపించారు నాతో ఆయన. తర్వాత నెక్స్ట్ కూడా ఏదైనా దేవుడు అనుకుంటే చెప్పండి, మీరు ఏమనుకుంటే అది, nagarjuna, మీరు, కీరవాణి, ఈ ముగ్గురు అంటే కంపల్సరీగా ఉండాలి అని చెప్పేసి మ్యూజిక్ కన్నా కీరవాణి అన్నా బాగా అందరికీ, మీ అందరికి కూడా.
అవును,
సో నేనేమన్నా అంటే మహేష్, don't expect బిగినింగ్లో మటుకు జీన్స్ ప్యాంట్ వేసుకున్న వాళ్ళు ఎవరు రారు, యూత్ రారు, తర్వాత తర్వాత కానీ రా. నువ్వు జీన్స్తో బిగినింగ్లోనే చూసి I'm very happy for that. నువ్వు nagarjuna ఎంత లైక్ చేస్తున్నావో నేను నిన్ను ఎంత లైక్ చేస్తున్నాను.
Thank you sir.
ఆ వెనకాల కూడా ఇంకొక అమ్మాయి వచ్చింది సార్ జీన్స్ ప్యాంట్తో.
వీళ్ళు అంటే that is part of our life and our mind is different.
Yes.